ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, ఆర్థికంగా ఎదుగు బొదుగు లేకుండా ఉండి ఉంటే మరి లక్ష్మీ అనుగ్రహము, లక్ష్మీ కటాక్షము అతి శీఘ్రంగా మనకి సంప్రాప్తించాలి అనంటే వెరీ వెరీ సింపుల్ పరిహారం నాన్న. పెద్ద కష్టతరమైందైతే ఒక అమ్మగా ఎప్పుడు కూడా ఏవి చెప్పను, సింపుల్వే చెప్తా, తక్కువ ఖర్చుతో ఉన్నదే చెప్తా, పెద్ద ఖర్చు ఏమి కాదు. దానికల్లా మీరు చేయాల్సింది ఒక మండలం పాటు వరుసగా అనమాట, ఒక 40 రోజులు, తర్వాత మరొక రోజు, అంటే 41 రోజులు, 41 డేస్ మీరు ప్రతిరోజు కూడా పాలు వేడిగా ఉన్నప్పుడే కాస్త పంచదార వేసి మనం కలుపుతాము. కలిపి అందులో మీరు చేయాల్సింది ఒక్క రెక్కైనా సరే కుంకుమ పువ్వు రెక్క ఒకటి అందులో వేయండి. వేసి యాలక్కాయను కూడా దంచి ఆ పౌడర్ని కూడా కొద్దిగా వేయండి. అందులో వేసి కలిపి అది లక్ష్మీ అమ్మవారికి నైవేద్యం పెట్టండి. మీ దగ్గర వెండి గ్లాసు కానీ వెండి బౌల్ కానీ ఉండి ఉంటే అందులో పోయండి. లేదమ్మా అలాగూ మా ఇంట్లో వెండి వస్తువు అనేది అసలు ఏదీ లేదు అనుకుంటే మామూలుగా నిత్యం నైవేద్యానికి ఏ పాత్రలో పెడతారో ఆ పాత్రే, ఆ చిన్నది ఏదైనా ఇక అందులో మీరు పోసి నైవేద్యం పెట్టేసి హారతిచ్చి ఆ తర్వాత ఆ పాలని మీరు స్వీకరించండి, తాగండి. యథార్థంగా తెలియజేస్తున్నా, చక్కగా మీరు చేయండి. లేదమ్మా మా ఇంట్లో మా హస్బెండ్ ఇవన్నీ ఏమీ నమ్మరు, చెయ్యడు, కానీ నేనే చేస్తాను, ఆయనైతే చెయ్యడు అని అంటారు. పోనీ మీరే చేయండి. ప్రాసెస్ చేసి నైవేద్యం పెట్టి ఆ పాలు కొంచెం మీ వారికి, ఇంట్లో మగవాళ్ళకి తీర్థంగా ఇవ్వండి. ఎందుకంటే చాలామంది ఇళ్లలో కొద్దిమంది మగవాళ్ళు యాక్సెప్ట్ చేయరు, చాలామంది చెప్తుంటారు లేడీస్, వీళ్ళు మాత్రమే చేస్తూ ఉంటారు. కానీ ఎక్కువగా మగవాళ్ళు చేస్తేనే ఫలితం దక్కుతుంది అంటారు కదమ్మా, మరి నేనే ఎక్కువ చేస్తున్నా అంటే, మరి మగవాళ్ళు అసలు చేయని దానికంటే గృహిణి చేయటం మంచిదే కదా. అందుకని చెప్పేసి మీరు చేయండి, చక్కగా తీర్థం కొంచెం ఇవ్వండి చాలు. తీర్థం తీసుకుంటారు ఎవరైనా సరే, కాదనేమనరు. అప్పుడు మీరు పిల్లలు అందరూ కూడా కుటుంబ సభ్యులందరూ కాస్త తీర్థంగా తీసేసుకోండి. దీనివల్ల డిఫరెన్స్ మీకు తెలుస్తుంది యథార్థంగా. దీనివల్ల ఏమిటయ్యా అనంటే 41 రోజులు గనక ఈ విధంగా చేస్తే శుక్రుడికి ఇది చాలా చాలా ఇష్టం. వాస్తవంగా శుక్రుడి అనుగ్రహము అనేటువంటిది ఉంటేనే ధనప్రాప్తి అనేటువంటిది ఉంటుంది నాన్న. అందుకని ఈ తీర్థము, ఈ పానీయము అనంటే శుక్రుడికి చాలా ప్రీతికరం. మరి ఆ శుక్రగ్రహానికి అన్నట్టుగా మరి అధిపతి ఎవరు? అమ్మవారే. శుక్రుడికి అధిపతి అమ్మవారు. కానీ అమ్మవారికి నైవేద్యం పెట్టి ఇంట్లో అందరూ కూడా ఆ తీర్థంగా తీసుకోండి. వెండి బౌల్, వెండి పాత్ర ఉండి ఉంటే వెండి పాత్రలో పోయండి నాన్న. లేదమ్మా అనుకుంటే నిత్యం మీరు వాడుకునేటువంటి వస్తువు ఏదైతే ఉంటుందో అందులో పోయండి, తప్పేమీ కాదు. ఆ విధంగా 41 రోజుల పాటు కంటిన్యూస్గా మీరు చేయండి. డెఫినెట్గా లక్ష్మీ కటాక్ష ప్రాప్తి అనేటువంటిది కలుగుతుంది నాన్న. లక్ష్మీ అనుగ్రహము అనేది సంప్రాప్తిస్తుంది. నెగటివ్ అనేది కూడా పోతుంది. కొద్దిమంది బాడీలో నెగటివ్ ఉంది అని చెప్పేసి కూడా భయపడుతూ ఉంటారు. యథార్థంగా ఆ నెగటివ్ కూడా పోతుంది నాన్న. పోయి పాజిటివ్ ఎనర్జీని తీసుకోగలిగేటువంటి అద్భుతమైన పానీయం ఇది. కానీ ఈ చిన్న పరిహారం ఆచరించండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమంది షేర్ చేయండి.